రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయించి విద్యను పూర్తిగా నిర్వీర్యం చేయాలనే ఆలోచనని ప్రభుత్వం మానుకోవాలి. మానుకొని ప్రభుత్వ విద్యను మెరుగుపరిచే విధంగా, ప్రభుత్వ విద్యా వ్యవస్థను డెవలప్మెంట్ చేసే విధంగా, ప్రభుత్వ విద్యను అభివృద్ధి పథంలో నడిపే విధంగా ఈ ప్రభుత్వాలు చూడాలే తప్ప కానీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో కనీసం విద్యారంగానికి నిధులు కేటాయించకపోతే ప్రభుత్వ విద్యా వ్యవస్థ ఎలా అభివృద్ధి చెందిద్దని చెప్పేసి అని ఏఐఎస్ఎఫ్గా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో మేము అధికారాల్లోకి వస్తే ఈ రాష్ట్రంలో 15% బడ్జెట్లో విద్యారంగానికి కేటాయిస్తాం, అధిక నిధులు కేటాయిస్తాం అని చెప్పేసి అని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కనీసం ఇవాళ 2-8 నెలలు కాలం గడుస్తున్నప్పుడు కూడా ఈ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలు పరిష్కరించినటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వ విద్యను మరింత బలహీనంగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే కుట్రలు చేస్తూ ఉన్నది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విశ్వవిద్యాలయాల్లో కనీసం మౌలిక సదుపాయాలు లేక సమస్యలతోని విద్యార్థులు ఆ యూనివర్సిటీలు విలయం తాండవం చేస్తుంటే కనీసం యూనివర్సిటీలకు 1000 కోట్ల రూపాయలైనా వెచ్చించకుండా ప్రభుత్వ విశ్వవిద్యాలయాలు ఎలా డెవలప్మెంట్ అవుతాయని చెప్పేసి అని మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. ఒక యూనివర్సిటీలే కాదు, ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాల కావచ్చు, ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ విద్యా వ్యవస్థను పూర్తిగా దయనీయమైన స్థితికి దిగజార్చుకుంటే ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ ప్రస్తావన ఊసే తీసుకురానటువంటి పరిస్థితి ఉంది. ప్రైవేట్ కళాశాలలో డిగ్రీలు, పీజీలు చేసినటువంటి విద్యార్థులు ప్రైవేట్ కళాశాలకు వెళ్ళి మీ డిగ్రీ పూర్తి చేసాం, మాకు సర్టిఫికేట్స్ ఇవ్వండి అని చెప్పని కళాశాల యజమాన్యాలు అడుగుతుంటే మీకు రియంబర్స్మెంట్ రాలేదు, first year, second year, final year, అదేవిధంగా వివిధ రకాల టెక్నికల్ కోర్స్ చేసినటువంటి విద్యార్థుల దగ్గర ముక్కు పిండి ప్రైవేట్ విద్యా సంస్థల యజమాన్యాలు 3 సంవత్సరాల ఫీజులు కట్టించుకొని సర్టిఫికెట్లు ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. కనీసం ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే 22, 23, 24, 25 సంబంధించినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్ని తక్షణమే విడుదల చేయాలని చెప్పని ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన నిర్వహిస్తామని చెప్పని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.